రాష్ట్ర గౌరవ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారి పైన సిబిఐ ఎంక్వైరీ పెట్టి, ఈరోజు తెలంగాణ ద్రోహి ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి గారికి అసలు ఉద్యమం విలువ తెలియదు. ఇలా కాళేశ్వరం ఏందో అంటే ఏదో మంది చెప్పంగిన్నాడు ఈ సీఎం, కానీ కాళేశ్వరం మొత్తము ఎట్లా కట్టిండ్రు, ఎన్ని డ్యామ్లు ఉన్నాయి, ఎన్ని రిజర్వాయర్లు ఉన్నాయి అనే విషయం కూడా ఈయనకు తెలియదు. అవగాహన లేకుండా మాట్లాడి ఇవాళ తెలంగాణ సాధించి నీళ్లు నిధులు ఏదైతే మీద ఏదైతే పోరాటం చేసిండ్రో కేసీఆర్ గారు, దానికి ప్రజలకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి ఈ రోజు రిజర్వాయర్లు కడితే అవగాహన లేని ముఖ్యమంత్రి, ఏది ప్రజా వ్యతిరేకత ఏర్పడ్డాక ఈ రోజు ఏది చేసినా ఎన్ని విధాలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి ఏ ఎలక్షన్ వచ్చినా ముఖ్యమంత్రి ఏ రాగం అందుకుంటాడా అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అందుకుంటావు. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఈ రోజు మీరు కాళేశ్వరం మీద ఉన్న దృష్టి ఈ రోజు మన రైతులకు యూరియా అందించడం మీద లేదు నీకు శ్రద్ధ. ఇలా రైతులు గోస పడుతున్నారు. ఏడికి పోయినా ఒక్క బ్యాగ్ ఇస్తే ఆ రైతు ఏం పంట పండియాలి, దాని మీద లేదు సోయి. డెవలప్ డెవలప్ అంటున్నావు, ప్రజాపాలన అంటున్నావు. నువ్వు రా నవాబ్పేట రా, నీ రోడ్లు నీ లెక్క ఎట్లెట్లుందో చూపిస్తాం. ఇవాళ ప్రజలకు ఏదైతే మాట ఇచ్చినావో నీదంతా నీ డ్రామా అంతా పబ్లిక్ గమనిస్తుర్రు. ఈ రోజు లోకల్ బాడీ కొరము కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టడానికినే నువ్వు సిబిఐ ఎంక్వైరీ చేసినావు అని చెప్పి పబ్లిక్ అంతా గమనించిండ్రు. రేపు రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల్లో ఇదంతా రైతాంగం అంతా గమనిస్తున్నారు. ఏదైతే 10 ఏళ్ల ముందు ఏదైతే పరిపాలన ఉండేనో ఇవాళ రైతులకు మళ్ళీ అదే గోస వచ్చింది, మళ్ళీ అదే కరెంటు గోస వచ్చింది. తస్మా నిన్ను అందరూ పబ్లిక్ గమనిస్తున్నారు. రేపు స్థానిక ఎలక్షన్లో నీకు దిమ్మ తిరిగే జవాబు చెప్తానని కోరుకుంటూ తెలంగాణ.